Morning, welcome to my channel. నేను మీ Kishanboddepalli. మాయా లాస్ట్ అయితే మనం వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నాము, మన Kanyakumari రీచ్ అయిపోయాము. మాయా ఇది నా జర్నీలో fifth day, Vizag to Kanyakumari fifth day Maya. So అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలు, అక్కడ ప్లేస్ గురించి మీకు నేను వీడియోలో చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాయా ఇది విగ్రహం చూడండి. మేము Kanyakumari కి ఇంకా 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్నప్పుడు మాకు ఈ దేవత విగ్రహం కనిపించింది. సడన్ చూస్తే చాలా భయం వేసింది మాయా. అంటే ఇక్కడ దేవుళ్ళు కొద్దిగా ఏంటంటే మనలాగా అంటే ఎలా చెప్పాలి, కొద్దిగా డిఫరెంట్గా ఉంటారు అనమాట. మహాంబిక తల్లులు అలాగమాట. చాలా పెద్ద విగ్రహం, చాలా లాంగ్ షూట్ చేశాను ఇది. ఇంకా నేను అక్కడ లేట్ చేయలేదు మాయా. ఇంకా ఎలాగైనా సరే సన్ రైజ్ అవుతారు ఢిల్లీ చాలా గట్టిగా అయితే బండి కొట్టాను, తెలుసు కదా అక్కడ ఎలాగ వెళ్తారు. సో ఏంటంటే ఒకవైపు టెన్షన్ చూడు వచ్చేస్తుంది అనేసి ఒకవైపు ఫాస్ట్ వెళ్ళాలి. సరిగెత్తనే మాత్రం ఇంకా దిక్కులు చూడకరా గట్టిగా అన్నట్టు గట్టిగానే వెళ్ళాను మాయా. చాలా ఫాస్ట్ కొట్టాను. నాకు ఆ స్పీడ్ వెళ్ళే టైంలో నాకు ఇదొక బాగా ప్రాబ్లం ఉంది. చూడండి, ఇది మీకు ఎలక్ట్రికల్ ఫ్యాన్స్ తెలుసు కదా, ఎక్కువ గాలి వస్తే తిరుగుతూ తిరుగుతూ మనకి కరెంట్ జనరేట్ చేస్తుంది కదా. అమ్మ మరి ఆ ఏరియాలో ఎంత గాలి మరి దగ్గర దగ్గర 1 లక్షకు పైగా ఫ్యాన్లు అయితే ఉన్నాయి మాయా. నేనైతే బండి చూడడం నాకు చాలా కష్టం అనమాట. అంటే స్పీడ్కి వెళ్తే బండి విసిరేస్తుంది, అర్థమవుతుందా? స్పీడ్కి వెళ్తే బండి విసిరేస్తుంది, స్లోగా వెళ్తే టైం అయిపోతుంది. స్లోగా వెళ్ళినా సరే మనకి ఏంటంటే మనకి ఊపిరి తీసుకోవడం కూడా గాలి ఆడట్లేదు అనమాట. అంతగా గాలి ఈ ఏరియా మాత్రం. Kanyakumari కి ఒక 20 కిలోమీటర్స్ లాంగ్ అంతే, పెద్ద లాంగ్ ఏం కాదు. కానీ చాలా గాలి మాయ, చాలా గాలి ఫాస్ట్గా వస్తుంది, ఒక టైం అయిపోతుంది. ఇంకా మరి ఇంకా తప్పదనేసి ఇంకా వెళ్ళాం. కానీ చాలా రిస్క్ మాయా. మాయ లాస్ట్కి అయితే నేను Kanyakumari రీచ్ అయిపోయాను రోయ్. అది Kanyakumari రీచ్ అయిపోయినా డౌన్, అది మొత్తం హిందూ మహాసముద్రం మాయ. అదిగోండి ఇక్కడ ఏంటంటే మనం కొద్దిగా తేడాగా కనిపిస్తాం కదా, వెళ్ళిందే మనం బండి మీద జెండా పెట్టుకొని ఆఫ్ రైడ్లు, హెల్మెట్ కమ్మ కెమెరా ప్రతి ఒక్కరు మాకు చూసారు, పర్వాలేదు. కానీ ఇంకా మనకి సిగ్గా ఏంటి కొట్టుకెళ్ళిపోయాం. చూడండి డౌన్ కానీ మనకి ఏంటంటే అది సెంటర్ అనమాట. ఇది సెంటర్, ఓకే సార్, ఓకేనా. సెంటర్ లెఫ్ట్ కి రైట్ కి రూట్ ఉంటుంది. సో రైట్ కొట్టాను నేను. అక్కడ ఏంటంటే మొత్తం బయటవి మన ఇండియా మేడు, బయట దేశాలు సంబంధించిన క్లాత్స్ బ్యాగ్ అన్ని కూడా సెల్లింగ్ అయితే ఉన్నాయి, ఓకేనా. మెయిన్ అయితే నాకు ఎక్కువ టాటిక్ షాప్స్ ఎక్కువ కనిపించాయి, మన టాటీలో గట్టిగా వేసుకుంటే దేవత మరి. సో ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతామో నాకు చర్చ్ అయితే కనిపించింది మాయా. సో చర్చ్ దగ్గర నుండి కిందకి వెళ్తా ఓన్లీ సముద్రం, అక్కడ చిన్న ఫోటో షూట్ కూడా చేసుకోవడానికి చిన్న చిన్న రాళ్ళలో ఉన్నాయి అంతే ఆ ఎండ్కి వెళ్తే. కానీ మాయా ఎక్కడ సముద్రం పక్కన ఇల్లు కట్టుకుని ఉన్నారు ఒక్కొక్కరును. అబ్బాబ్బా వాళ్ళకి అంత సుఖం. చచ్చిందేటప్పుడు సస్తాం కానీ ఆ గాలి ఆ వ్యూ మాత్రం నిజంగా తిట్టి కొట్టాలి. మీకు చెప్పాను కదా చర్చ్ అనేసి, అదిగోండి ఓకేనా. అలా చర్చ్, అలాగా ఆ చర్చ్ నుండి మనకి ఆ లెఫ్ట్ తర్వాత బాగా చెప్పడం మర్చిపోయినా. ఇక్కడైతే మన కాకులలో అక్కడ నెమ్మలు అన్నట్టు ఉన్నాయి. అక్కడ నెమ్మల్లో చూడండి చర్చి లెఫ్ట్ కూడా చూడండి, ఇవన్నీ ఇల్లులే.
జీవనాథన్ ఆటో డ్రైవ్ చేస్తారు, ఏడు చేస్తారు అనవసరం, కానీ మొత్తం ఇదిగో నెమలు అన్నాను కదా, అదిగోండి నెమలు, అదిగో ఎగిరిపోయింది. ఎన్నో నెమల్లో మన కాకులలో అక్కడ నెమల్లో అక్కడ ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇదైతే మార్కెట్ మా ఇది చేపల మార్కెట్. సో చేపల మార్కెట్ నుండి మనకి రైట్ సైడ్ వెళ్తే కొండ మీదకి వెళ్తాం ఊర్లోకి, లెఫ్ట్ సైడ్ డౌన్కి వెళ్తే మీకు చెప్పాను కదా ఫోటో షూటింగ్ ఉంటుంది ఆ రాళ్ళు. మాయ నిజంగా నా లైఫ్ లో మాత్రం ప్రౌడ్ మూమెంట్ మాయ, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను.
మరి సక్సెస్ఫుల్ గా అయితే దగ్గర దగ్గర మొత్తం 1400 to 1500 kilometers మన అయితే చేసుకుంటూ మన Vizag టు Kanyakumari అయితే రావడం జరిగింది. సో ఓకే, నా ఫస్ట్ రైడ్ అయితే సక్సెస్ఫుల్.
ఇది ఏంటంటే దీన్ని ఏమో వాచ్ టవర్ అంటారు. ఇది 25 years back కట్టారట.
Finally reach to Kanyakumari.
Kanyakumari reach అవ్వడానికి నాకు దగ్గర దగ్గర నా 4 days పట్టింది మాయా. ఓకేనా, 4 days నా కష్టం ఇది. మన భారతదేశపు చిట్ట చివరి భూమి Kanyakumari.
అవునాయా, ఇప్పుడైతే నేను మన భారతదేశపు నడు ఒడ్డున ఉన్నాను, హిందూ మహాసముద్రాన్ని కూడా నడు ఒడ్డున ఉన్నాను. సో Kanyakumari కి అయితే రీచ్ అయిపోయిన సక్సెస్ఫుల్ గా. నా 4 రోజుల కష్టం ఇది. మా ఎప్పుడైతే మనకు కనిపిస్తుంది కదా గౌతమ బుద్ధది ఇది. సో ఈ స్టాచ్యూ ఒక ప్రత్యేకత ఏంటంటే గౌతమ బుద్ధ తన లాస్ట్ అంటే ఇక్కడ నుండి ఇంకా కనిపించలేదు, ఇదే తన అంటే తన లాస్ట్ రోజుల్లో ఇక్కడే ఉన్నారు, తర్వాత ఏమైపోయో తెలియదు అనేసి ఒక కథ అయితే ఇక్కడ ప్రచారంలో అయితే ఉంది మాయా. సో దాని ప్రతీకగా అయితే ఇక్కడైతే కట్టారు. సో ఈ బీచ్ నుండి ఇగో ఏది ఇక్కడ నుండి అక్కడ వెళ్ళడానికి షిప్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. అక్కడైతే మొత్తం ఒక మ్యూజియం లాగా అయితే ఉంటుంది మరి గౌతమ బుద్ధది. సో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి I think 100 to 150 వరకు తీసుకుంటారు. నేను అక్కడ వరకు నేను వెళ్ళలేదు. సో వెళ్తే మీకు నేను చూపిస్తాను, ఓకేనా. సో ఫైనల్ అయితే నేను రీచ్ అయిపోయాను మాయా Kanyakumari కి. వ్యూ పాయింట్ ఉన్నాను, ఇది వ్యూ పాయింట్ ఇక్కడ ఉంది, ఇదిగో చూడండి. టోటల్ గా 3 ఫ్లోర్స్ ఉన్నాయి. సో ఈ పైకి చూస్తే అక్కడున్న శ్రీలంక కనిపిస్తుంది అనేసి చెప్తారన్నమాట. బట్ మార్నింగ్ టైం అయితే నాకు తెలిసి ఏం కనిపించదు. ఈవినింగ్ టైం అయితే అక్కడున్న ఏంటంటే శ్రీలంకలో ఉన్న లైటింగ్ అనేది మనకు కనిపిస్తుంది, ఓకేనా. లైటింగ్ అనేది శ్రీలంక కనిపిస్తుంది. సో శ్రీలంక ఇక్కడ నుండి ఇక్కడ ఈ వ్యూ పాయింట్ నుండి ఇక్కడ నుండి శ్రీలంకకి అయితే దగ్గర దగ్గర 40 to 60 kilometre distance ఉంటుందట. సో లైటింగ్ అనేది కనిపిస్తుంది.
సో వ్యూ పాయింట్ అయితే ఇది.
ఫైనల్లీ వ్యూ చుట్టూ Kanyakumari మీద ఇప్పుడైతే నేను వ్యూ పాయింట్ మీద ఉన్నాను. సో వ్యూ పాయింట్ నుండి అయితే లొకేషన్ ఉంది చూడండి, ఓకేనా. అది మీకు ఆల్రెడీ చెప్పాను కదా, గౌతమ్ బుద్ధ స్టాచ్యూ అది. ఆ పక్కన కూడాను అతని టెంపుల్ కూడా ఉంటుంది. ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి నేను వచ్చినప్పుడు అయితే 40 అట ఉండేది, 48 కూడా ఉండేది. ఇప్పుడు I think 100 to 150 మధ్యలో అయితే ఉండొచ్చు. మొన్న వచ్చిన గుర్తుందా, 2004లోనో 5లో సునామీ వచ్చింది కదా, సునామీకి అయితే అది పోయింది అన్నమాట స్టాచ్యూ. సో మళ్ళీ కొత్త కట్టారు నాకు తెలిసి, ఇంకా పెయింటింగ్స్ కూడా వేయలేదు, ఇంకా అలాగే ఉంచేసినట్టు ఉన్నారు. సో ఇప్పుడైతే నేను హిందూ మహాసముద్రం నడువడ్డున ఉన్నాను మాయ, ఓకేనా. ఇక్కడ నుండి చూస్తే ఇప్పుడు వ్యూ పాయింట్ పైన చూస్తే ఇక్కడ అంటే ఆ శ్రీలంక కనిపిస్తుంది అంటే దాని క్లారిటీ లేదు. మరి ఈవినింగ్ ఆఫ్టర్ 6 తర్వాత వస్తే ఆ దేవి యొక్క లైటింగ్స్ అనేది మనకి ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తాం మాయ, ఓకేనా.
మా మీకు thanks అని చెప్పాను కదా, అది మేము రిటర్న్ వచ్చినప్పుడు అయితే ఉంది మా. అదే మీకు చూపింది మనిషి మీకు వీడియో తీసాను, రోడ్డు పక్కన ఉంటాయన్నమాట. సో చాలా భయం వేసింది, తెలుసు కదా ఏదో బుర్ర ఊడిపోతే పైన పడతాయా, ఉంటామా బతుకుతామా అనేసి. కానీ చాలా పెద్ద మాయ. దాని తర్వాత ముందుకు వెళ్ళిపోతుంటే మాకు ఏంటంటే రెండు కొండలు తీర్చినట్టు మధ్యలో ఉంది రోడ్డు ఇది. ఎర్లీ మార్నింగ్ మాకు కనిపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. అలాగే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు దేవుడికి అయితే మొక్కున్నాను మాయ. చాలా thanks మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసిన అందరికీ చాలా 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 thanks అండి.
హాయ్ ఫ్రెండ్స్, జగ్గుబాయ్ ఆర్జేబాయ్ మా ఊరు చాలా కష్టపడుతున్నాడు, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం పైకి ఎత్తండి.
ఏంటి లైక్ కామెంట్ చేయండి,
లైక్లు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఊరికి పైకి ఎత్తండి.
So please like, share and subscribe. So Maya experience అయితే మాత్రం బుర్రపాడు, ఓకేనా. చాలా ఇబ్బందులు అయితే పడ్డాను మాయా ఈ Kanyakumari రావడానికి, Vizag నుండి Kanyakumari రావడానికి చాలా కష్టపడ్డాను. తిండి ఉండదు, నిద్ర ఉండదు. అంటే మన స్టేట్ దాటిన తర్వాత మ్యాక్సిమం అన్న ఒక్కళ్ళనే మెన్షన్ చేయను, అందరు కూడా చులకనగానే చూస్తారు. అందరూ కాదు, ఒక 90% చులకనగానే చూస్తారు మరి. ఒక 10% అయితే పర్లేదు ఎంకరేజ్ ఇస్తారు. ఏ చెప్పను మాయా, ఇది స్టార్ట్ చేశానా ఒక్కొక్కసారి అయితే నాకే అనిపించింది మాట, నీకు అది చేసింది కరెక్టా రాంగా, అసలు ఎందుకు అమ్మ జీవితం జాబ్ చేస్తే బాగుండని అనిపించింది. మళ్ళీ అయితే మైండ్ అయితే ఫిక్స్ అయిపోయినా, తప్పు రైట్ స్టార్ట్ చేశాను. సో రిజల్ట్ వస్తుంది రాదు వేరే విషయం, ఎలాగైనా సరే చేయాలనుకున్నాను మాయ. సో చేస్తాను ఇంకంతే. నాకు ఎలాగనిపించేది తెలుసా, అంటే నా టార్గెట్ దగ్గరకు వస్తానికి నాకు ఊపిపోయేది అసలు. ఎవడు వెళ్తాడు అసలు, ఎలాగా ఉన్నా ఏంటి అసలు ఈ తమిళనాడు బొక్క అంటే బోర్డర్లోకి వస్తానికి మొత్తం అడవి చూపించాను వీడియోలోనే. అదైతే దగ్గర దగ్గర ఒక 150 కిలోమీటర్స్ అదే, ఒక షాప్ ఉండదు, వాటర్ దొరకదు, చాలా ఇబ్బంది అన్నమాట. ఇదే ఎలుగుంటే నేను ఇంకా నెక్స్ట్ 10 డేస్ లోనేమో కేదార్నాథ్ ప్లాన్ చేశాను. సో ఇదొకటి, సో మా ఇదొకటి మీకు చెప్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను నెక్స్ట్ అంటే ఇది డేట్ 6 కదా, 16 కానీ 18 కానీ కేదార్నాథ్ ప్లాన్ చేశాను నేను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావాలనుకుంటే నా కామెంట్ రూపంలో కానీ, లేకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ నా లింక్ ఇచ్చాను Youtube ఛానల్లో, సో ఇన్స్టాగ్రామ్లో కానీ నన్ను కాంటాక్ట్ అయితే సో మనం ప్లాన్ చేసుకుని కేదార్నాథ్కి అయితే బయలుదేరదాం. అలా రావాలని అనుకుంటే, రాకపోయినా వెళ్తాను అనుకోండి, ఒకవేళ వస్తాను అనుకుంటే కాంటాక్ట్ మీ, ఓకేనా? సో మర్చిపోద్దు, please like, share and subscribe.
So మేము ఫైనల్గా నేను ఎలాగొచ్చాను, ఎలాగ స్టార్ట్ అయ్యాను అనేది మీకు మ్యాప్ రూపంలో అయితే మీకు పెట్టాను. దగ్గర దగ్గర ఏంటంటే చిన్నది పెద్దది అన్నీ కలుపుకొని, అంటే అన్నీ కలుపుకొని దగ్గర దగ్గర 1600 కిలోమీటర్లు ఒకవైపు. సో నేనైతే Vizag లో స్టార్ట్ అయ్యాను. అక్కడ నుండి విజయవాడ, ఒంగోలు, తర్వాత కావలి, తర్వాత నెల్లూరు మీదుగా మన తిరుపతి వచ్చాను. తిరుపతి నుండి మళ్ళీ తమిళనాడులోకి ఎంటర్ అయ్యాను. సో తమిళనాడు నుండి ఇంకా మదురై, తర్వాత ఏమో మదురై, చెన్నై, మదురై మీదుగా అయితే లాస్ట్కి నేను మన Kanyakumari అయితే చేరుకున్నాను మాయా. ఓకేనా? చూడండి మ్యాప్ మొత్తం. యాక్చువల్లీ మేము బండి మీద వెళ్ళాను, బట్ ఇక్కడ కారు మీద చూపిస్తున్నాను. ఇదిగోండి మొత్తం టోటల్ నా Travel ఇది. సో ఇదైతే నా లైఫ్లో ప్రౌడ్ మూమెంట్ మాయా, నా ఫస్ట్ సక్సెస్ఫుల్ ట్రిప్.